ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో varalakshmi వ్రత కలశాన్ని ఎప్పుడు కదపాలి, అలానే కలశంలోని నీరు, కొబ్బరికాయ, రవిక, బియ్యం ఇవన్నీ కూడా ఏం చెయ్యాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికన్నా ముందు మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్దాం. మనమందరం కూడా శుక్రవారం నాడు వరలక్ష్మీదేవి వ్రతాన్ని ఎంతో నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో ఆచరిస్తాము. అందరికీ ఆ పూజా విధానం తెలుసు. కానీ పూజ అయిన తర్వాత ఆ వ్రత కలశాన్ని ఎప్పుడు కదపాలి, అలానే కదిపే ముందు ఏం చెయ్యాలి, అసలు ఆ కలశంలో ఉన్న కొబ్బరికాయను ఏం చెయ్యాలి అనే విషయాలు తెలియవు. ఇవి తెలియక చాలామంది కూడా చాలా పొరపాట్లు చేస్తూ ఉంటారు. శుక్రవారం ఉదయం వ్రతాన్ని ఆచరిస్తారు కదా, సాయంత్రం పూట దీపారాధన చేసి దీపారాధన కొండెక్కిన తర్వాత పీటను ఆసనంను కదుపుతారు. ఇలా చేయడం పెద్ద పొరపాటు. ఎప్పుడూ కూడా వ్రతం కలశాన్ని శుక్రవారం నాడు కదపకూడదు. మరికొంతమంది శుక్రవారం పెట్టాం కదా, మూడు రోజులు అంటే శుక్రవారం శనివారం ఉంచి ఆదివారం రోజు ఉదయాన్నే పూజ చేసుకుని ఆ రోజున ఉదయం తీస్తారు. ఇది కూడా సరైన పద్ధతి కాదు. అసలు ఈ కలశాన్ని ఎప్పుడు తీయాలి, ఎలా తీయాలి అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. మనం శుక్రవారం నాడు ఉదయం వ్రతాన్ని ఆచరించిన తర్వాత సాయంత్రం పూట కూడా దీపారాధన చేయాలి. కొంతమందికి ఉదయం పూజ ఆలస్యం అవుతూ ఉంటుంది. అయితే అటువంటప్పుడు ముత్తైదువులకు సాయంత్రం తాంబూలం ఇద్దామనుకుంటారు. అలా అనుకున్నప్పుడు చీకటి పడకముందే ముత్తైదువులకు తాంబూలాన్ని ఇవ్వాలి. కానీ ఆ రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కలశాన్ని కదపకూడదు. తర్వాత రోజు అంటే శనివారం రోజు ఉదయాన్నే లక్ష్మీదేవి వద్ద ఉన్న నిన్నటి పూలను తీసి అక్కడ శుభ్రపరిచి శుభ్రం చేసిన దీపపు కుందులలో నేతితో కానీ నూనెతో కానీ దీపారాధన చేసి ఉప్పు లేని పెరుగన్నాన్ని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. అలానే షోడశోపచారంగా అమ్మవారికి అష్టోత్తరాలతో కానీ ఏదైనా మంత్రాలతో కానీ పూజించి అమ్మవారికి హారతి ఇవ్వాలి. కొంత సమయం అయ్యాక అంటే దీపారాధన కొండెక్కిన తర్వాత ముందుగా పసుపుతో చేసిన గణపతిని యథాస్థానం ప్రతిగచ్చతి అని అనుకుంటూ కదపాలి. ఆ తరువాత మీరు పెట్టిన ఆసనాన్ని అలానే కలశాన్ని కూడా యథాస్థానంలో ఉంచుతున్నాము తల్లి అని అనుకుంటూ కదపాలి. ఇంకా చాలామంది పసుపు గణపతిని తులసి కోటలో ఉంచి నీరు పోసి కరిగిస్తారు. కానీ ఇలా అస్సలు చెయ్యకూడదు.
ఎప్పుడూ కూడా పసుపు గణపతిని తులసి మొక్కలో ఉంచరాదు. ఎందుకంటే తులసికి గణపతికి వైరం ఉంది, అంటే వారిరువురికి పడదు. కనుక పసుపు గణపతిని తులసి మొక్కలో ఉంచరాదు. అయితే ఆ పసుపు గణపతిని ఏం చెయ్యాలి అని అంటే ఇక్కడ రెండు విధానాలైతే ఉన్నాయండి. మొదటిది, పసుపు గణపతిని శుభ్రమైన పాత్రలో నీటిని తీసుకొని నిమజ్జనం చేసి తులసి చెట్టు కాకుండా మిగిలిన ఏదో ఒక చెట్టు మొదట్లో పోయాలి. రెండవది, ముత్తైదువులు వారి మంగళసూత్రాలకు రాసుకోవాలి. ఇంకా మిగిలితే ముఖానికి రాసుకోవాలి. అంతేకాని పొరపాటును కూడా మీ పాదాలకు రాసుకోకూడదు. ఇలా చేస్తే మీకు సౌభాగ్యం లభిస్తుంది. ఇంకా లక్ష్మీ స్వరూపంగా భావించిన కలశంలోనివి ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. కలశం పైన ఉన్న రవికను అంటే జాకెట్ ముక్కను కుట్టించుకోవచ్చు లేదా ఎక్కడైనా భద్రపరుచుకోవచ్చు. కలశంపై పెట్టిన కొబ్బరికాయను ఇంటిలోనే కొట్టి ఏదైనా తీపి ప్రసాదాన్ని చేసుకోవాలి. కొబ్బరి పాయసాన్నో లేదా మీకు నచ్చిన తీపి పదార్థాన్నో చేసుకోవాలి. అంతే తప్ప పచ్చడి చేసుకోవడం, చట్నీ చేసుకోవడం వంటివి చేయకూడదు. అంతేకాని కొబ్బరికాయను ఇంటికి కట్టడం వంటివి చేయకూడదు. అలానే చెంబులో ఉన్న నాణ్యాన్ని మీ దేవుని మందిరంలో కానీ బీరువాలో కానీ ఉంచి భద్రపరుచుకోవాలి. ఇంకా కలశంలోని నీటిని మామిడాకులతో ఇంట్లో ఉన్న వారందరి తలపైన చల్లి ఇల్లంతా కూడా చల్లుకోవాలి. మిగిలి ఉన్న నీటిని చెట్టు మొదట్లో పోయాలి. అంతేకాని దయచేసి ఆ నీటిని తొక్కరాదు లేదా తొక్కేలా పోయరాదు. అలానే కలశం కింద పోసిన బియ్యంను కూడా ఏదైనా తీపి వంటకం చేసుకొని ఇంట్లో వారందరూ తినాలి. పొంగలి, పరమాన్నం వంటివి చేసుకోవచ్చు. ఇంకా మీరు వరలక్ష్మీదేవి వ్రతంలో కట్టుకున్న తోరాన్ని మంగళవారం, శుక్రవారం కాకుండా మిగిలిన ఏదో ఒక రోజున తీసి పచ్చని చెట్టు పైన వెయ్యాలి. ఇవేనండి వరలక్ష్మీదేవి వ్రత కలశాన్ని ఎప్పుడు కదపాలో, అలానే కలశంలో ఉన్న వస్తువులను ఏం చేయాలో తెలుసుకున్నాం కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైనటువంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మీ మా Bhakthi Samayam యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thanks for watching.